ఈరోజు చాలామంది అబద్ధ మాటలు మాట్లాడుతూ, విశ్వాసపు మాటలు లేదు, దేవుని మాటలు లేదు, అపవాది మాటలు మాట్లాడుతూ దేవుని ద్వారంగా తృణీకరించబడిన వారుగా, అపవాది ద్వారంగా బంధించబడిన వారుగా మారుతున్నారు. దేవుని వాక్యంలో చూస్తానండి, సామెతలు 6:2 ఒకసారి చదువుదామా?
నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు,
నీ నోటి మాటల వలన నీవేమయ్యావో చిక్కుబడి ఉన్నావో,
చిక్కుబడి ఉన్నావు. నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు.
నీ నోటి మాటల బట్టి పట్టబడి ఉన్నావంట. నీ వ్యర్థంగా మాట్లాడే మాటల బట్టి చిక్కుబడి ఉన్నావు. అదే సమయంలో నీవు వ్యర్థంగా మాట్లాడే మాటలను బట్టి పట్టబడి ఉన్నావు.
పట్టబడి.
Be careful what you speak. నీవేం మాట్లాడుతున్నావో చాలా జాగ్రత్త. విశ్వాసపు మాటలా, అవిశ్వాసపు మాటలా, దేవుని మాటలా, అపవాది మాటలా, దైవ రకమైన మాటలా, దూష రకమైన మాటలా, ఏ రకమైన మాటలు మాట్లాడుతున్నారో జాగ్రత్తగా ఉండాలండి. దేవుని వాక్యంలో చూస్తే ఇంకా సామెతలు 18:21 చదివితే, జీవము మరణము నాలిక వశము. చదవండి ఆ మాట చదవండి.
జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు.
దాని యందు ప్రీతి పడువారు దాని ఫలాన్ని తింటారంట. ఇంకా మాటలు చెప్పాలంటే దాంట్లో నుండి జాగ్రత్తగా మాట్లాడు, ఎంజాయ్ చేస్తావు, లేకపోతే నష్టపోతావు. ఏంటి నాలుక వశము? జీవము మరణము నాలుక వశము అంటే అర్థం ఏంటి? నువ్వేం పలుకుతా అది నీ నోట్లోంచి వచ్చేస్తుంది, అవునా? నువ్వేం పలుకుతావో అది జరిగిపోతుంది, అవునా? కొంతమంది అంటారు, నేనేం చెప్తా జరిగిపోతుంది తెలుసా, వీళ్ళు పాపం దేవుడు చెప్పే వెలుగు కలుగును కాక అని చెప్పి చేసి సృష్టి మొత్తం చేసేయి, దేవుడు నోటి మాటలతో అన్నీ చేశాడు, నువ్వు చేసేయి, ఎందుకు కష్టపడతావు పాపం? No, that is not the thing. ఇదిగో దేవుని వాక్కు, ఇదిగో దేవుని మాట, ఇదిగో అపవాది మాట. ఒకవైపు జీవపు మాట, ఒకవైపు అపవాది మాట, నాశనపు మాట. ఇదిగో ఇది వరదలాగా వస్తుంది నిన్ను ముంచేస్తానికి, ఇదిగో నిన్ను లేవనెత్తుతానికి దేవుని వాక్కు ఉంది, మధ్యలో నువ్వు ఉన్నావు. ఇప్పుడు దేవుడు అంటాడు, జీవం మరణము నాలుక వశం. జీవం కావాలా, మరణం కావాలా, ఏది కావాలి కోరుకో, కోరుకుంటావు నీ చాయిస్ అంటాడు. సో నువ్వు ఏదో కొత్తగా చెప్తాం కాదు, కానీ నీవు జీవపు మాటను ప్రకటిస్తావా, జీవం పక్షాన్ని వెళ్తున్నావా, జీవిస్తావు. మరణం పక్షాన్ని వెళ్ళి మరణాన్ని అంగీకరిస్తావా, మరణిస్తావు. The choice is yours. Life and death is your choice. ఈ రోజుల్లో చచ్చిపోతానంటే తీసుకెళ్ళి జైల్లో పెడతారంట. జైలు నుండి చచ్చిపోలేడా? చచ్చిపోదాం అన్నవాడికి జైల్లో తీసుకెళ్తాం, మారుస్తుందా వాడిని? మరణ భయమే లేని వాడికి జైలు భయం ఉంటుందా? That is not the thing. ఎవడైతే నరకం చూస్తాడో వాడికి ఉంటుంది మరణ భయం. నరకం చూసిన తర్వాత పోరా అని చెప్పు, ఆహా. కానీ అనేక సార్లు అక్కడ పోయిన తర్వాత too late, no chance to come back. దేవుడు చెప్తున్నాడు కదా వాక్యంలో, యేసు ప్రభు చెప్తున్నాడు ఉపమానం. ఆ ధనవంతుడు లాజరు ఉపమానం చెప్తూ చెప్తున్నాడు ఏమని? ధనవంతుడు కళ్ళు తెరిచాడు, చూసి కయ్యో భయ్యో కయ్యో భయ్యో, దాహం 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 దాహం. ఆ దాహానికి అంటున్నాడు, వేలు వేలు చిక్క ముక్క చుక్క నీరు, ఒక్క చుక్క నీరు దయచేయ, దాహం తట్టుకోలేకపోతున్నాను, ఛాన్స్లెస్. ఈరోజు నిన్ను తృప్తిపరిచే దేవుని వాక్యం ఉంది, ఒక రోజు ఉంటుంది, ఇంకా ఛాన్స్ లేదు.
ఈరోజు ఉంది దేవుని వాక్యం నీకు నరిష్ చేస్తానికి, నీకు హైడ్రేట్ చేస్తానికి, నీకు హోప్ ఇస్తానికి, నిన్ను బిల్డ్ చేస్తానికి, నిన్ను ఫామ్ చేస్తానికి. Your body is 80% of water, you need water. కానీ ఈరోజు నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో కూడా దేవుని వాక్కు, ఆ వాక్యం నిన్ను బ్రతికింపజేసేది. ఆ వాక్కు లేకపోతే ఏమవుతావు? ఈరోజు దేవుని జీవాహారం అనేటప్పుడు ఆయన వాక్కు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము నరరూపధారిగా కృపాసత్య సంపూర్ణధారిగా మన మధ్య నివసించు. ఆ వాక్ మనకు అనుగ్రహించబడింది. He is the bread of life, that the bread is the word. ఆ వాక్కు మనకు నిరీక్షణ ఇచ్చేది. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీరు బ్రతుకుతానికి ఎంత దేవుని వాక్కు మీలో ఉంది? దేవుని వాక్యాన్ని వింటున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, ఇవన్నీ బాగానే ఉంది. కానీ ఎంతవరకు ఆ వాక్కుని కలిగి బ్రతుకుతున్నారు? ఆ వాక్కుని మీరు విశ్వాసంతో ప్రకటిస్తున్నారు? దేవుని వాక్యంలో ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, తెలుగులో పెద్దగా అంత దాన్ని వివరించలేదు. కానీ యెషయా గ్రంథము 59:19 చూస్తే ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది. ఎక్కడ? So shall they fear the name of the Lord from the west and his glory from the rising of the sun. When the enemy comes like a flood. తెలుగులో అది అట్లే ట్రాన్స్లేట్ చేస్తాను. ఏంటంట? శత్రు వరద వలె వచ్చేటప్పుడు, when the enemy comes up like a flood, the spirit of the Lord will rise up, will lift up a standard against him. ఏంటంట? దేవుని ఆత్మ వాడికి విరోధంగా ఒక స్టాండర్డ్ తీసుకొస్తాడంట, ఎత్తుతాడంట, హెచ్చిస్తాడంట, నిలబడతాడంట. అపవాది వరదలాగా వస్తాడు. అపవాది మాటలు వరదల్లాగా వస్తాయి. అపవాది చేసే దాడులు వరదల్లాగా వస్తాయి. ఈరోజు చాలామంది కొట్టివేయబడుతున్నారు, కొట్టివేయబడుతున్నారు. ఏ మాత్రం ధైర్యం లేదు జీవితంలో నిలబడటానికి, ఏ మాత్రం స్థిరత్వం లేదు. గత వారం దాని ముందు వారం కూడా మాట్లాడుతూ వచ్చాం. ఏమని? రాతి మీద కట్టబడిన ఇల్లు. రెండు ఇల్లులు కట్టబడ్డాయి, కానీ ఒకటి రాతి మీద, ఒకటి నేల మీద. కానీ తేడా చూస్తాం ఏంటంటే వరదలు వచ్చాయంట, వరద వచ్చిందంట. అంటే ఆ వరద ఏంటి? ఇక్కడ బైబిల్ చదువుతాం, మనం తెలుసుకుంటాము. అపవాది మాటలు, అపవాది మాటలు, పోరాటాలు వచ్చింది. నీ పైన గాసిప్స్ వచ్చాయి, నీ మీద రూమర్స్ వచ్చాయి, you are the sensation. నీ గురించి మాటలు, నువ్వు చేయింది చేసినట్టు, లేనిది ఉన్నట్టు, కానిది అవునన్నట్టు అపవాది నిన్ను దూషిస్తూ, నిన్ను వేధిస్తూ, నిన్ను శ్రమ పడుతూ నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. నువ్వు ఎంత దేవుని నమ్ముతున్నావు అనేది చాలా ముఖ్యమండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు, దేవుడు నీ పక్షాన, పరిశుద్ధాత్ముడు నీ పక్షాన నిలబడ్డాడా? పరిశుద్ధాత్ముడు కానీ నీ పక్షాన లేకపోతే నీకు జయం లేదు. ఆ వరదల నుండి నిన్ను లేవనెత్తగలిగింది దేవుడే. ఈరోజు ఆ దేవుడు అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ భూమి పైన నీకు కావాల్సింది, నిన్ను లేపగలిగింది, నిన్ను బలపరచగలిగింది. అవును, క్రీస్తు యేసు సిలువలో చేసిన కార్యాన్ని బట్టి ఈరోజు ఆత్మ సహాయం మనకి ధారాళంగా అనుగ్రహించబడింది. ఈరోజు నీవు నమ్మితే, ఆత్మ సహాయాన్ని వేడుకుంటే దేవుడు నిశ్చయంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. కానీ ఎంతమంది నిజముగా ఆ వాక్కు కలిగి ఉన్నారు? ఎందుకంటే ప్రారంభం చెప్తూ వచ్చాను, మనుషుడు ఇంచుమించు 40 రోజులు తినకుండా బ్రతకగలడు. 40 రోజుల తర్వాత ఎవడైనా సరే అయిపోయింది.
కానీ 40 రోజులు తినకుండా బ్రతకగలడు అన్నదప్పుడు 40 రోజులు తినకపోయినా ఫుల్ బలంతో ఉంటాడా? చెప్పండి, బలంతో ఉంటాడా? పాపం చాలామందికి పూట తినకపోతే చాలు బలమంతా పోస్. ఏ పని చేయవే అంటే తినలేగా, తింటే చేస్తా. జ్ఞాపకం చేసుకోండి, 40 రోజులు ఏదో బ్రతికున్నాడు, 40 రోజుల తర్వాత ధమాలు చచ్చిపోయాడు. 40 రోజులు నీకు దేవుని వాక్యం లేదు. 40 రోజులు స్ట్రాంగ్ ఉండి 40 రోజులు చచ్చిపోతాం కాదు. నీకు వాకు లేని దగ్గర నుండే you have become weak. ఈ ఆలయంలో మరలా మరలా చెప్తూ ఉన్నాం, వాక్యం చదవండి, వాక్యం చదవండి, వాక్యం చదవండి. ఎక్కడ ఈ సంవత్సరం ప్రారంభం నుండి వాక్యం చదువుతాం, బైబిల్ మొత్తం చదువుతాం. ప్రారంభించిన వారు ఉంటే చేతులు ఎత్తారా? ఎందుకు మిగతా వారికి కనీసం 15 minutes time లేదు రోజు కదా. 15 minutes, 15 minutes you read Bible a day, in an year you finish the Bible. 15 minutes you're saying not possible. ఓ 40 అధ్యాయాలు చదువుతుంది, పట్టణ అయిపోతుంది బైబిల్ మొత్తం. ఈరోజు ఎందరికో టైం లేదు అన్నం తినద్దు. ఒక పూట మిస్ చేయి, రెండో పూట తినద్దు, నెక్స్ట్ డే కూడా తినద్దు. రోజు టైం లేదని అన్నం తినద్దు, ఏమవుతుంది? నీ టైం అయిపోతుంది. Simple. Today you're the spiritual realm, you're doing the same. నువ్వు అంటున్నావు దేవుడికి నేనంటే చాలా ప్రేమ, అవును ప్రేమే. దేవుడికి నేనంటే చాలా ఇష్టం, అవును ఇష్టం. అందుకని వాక్యం చదవా. పరిశుద్ధాత్మతో నింపబడిన ఆది సంఘమే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో చూస్తాము. వారు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత, ఆ పెంతెకోస్తు దినము తర్వాత మనం చూస్తాము, వారు క్రమంగా చేరి వాక్యాన్ని ధ్యానించి ఉపవాసం అన్నారంట, ప్రార్థన చేస్తారంట. ఉపవాసంతో వాక్యం ధ్యానించి ప్రార్థన చేసుకుంటారు. ఈరోజు నీవంటున్నావు నాకు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి నాకు వాక్యం అక్కర్లా, ఆత్మే నాకు వాక్యాన్ని ఇచ్చేస్తాడు. ఓ ఇది ఎక్స్ట్రీమిటీ. ఓ నాకు వాక్యాన్ని పరిశుద్ధాత్మ నాకు రెవల్యూషన్ ఇచ్చేస్తాడు ఈ వాక్యం లేకుండా. నో నో నో, ఇందులో లేని దాని గురించి పరిశుద్ధాత్ముడు నీకు ఏది చెప్పేవాడు కాదు. ఎందుకంటే ఈ వాకే పరిశుద్ధాత్మ ఊపిరి అని తెలియజేయబడుతుంది కదా. It is the breath of the Holy Spirit. ఆయన ఇన్స్పిరేషన్, ఆయన ద్వారంగానే ప్రతి వాకు రాయబడింది. ఈరోజు ఎందరమో ఆహారం లేక నీరు లేక ఎండిన పరిస్థితుల్లో కేక వేస్తున్నారు, ప్రభా నన్ను రక్షించవా. దేవుడు ఒక్కసారి నిన్ను పైకి లేపచ్చండి. దేవుడు నిన్ను పైకి లేపచ్చు, అంత మాత్రాన పైకి లేపి మరలా నువ్వు తిండి లేక మరలా నువ్వు నీరు తాగక అలాగనే ఉంటానంటే ఊరుకునే దేవుడు కాదు. హాస్పిటల్కి తీసుకెళ్ళి నీకు లో బీపీ అవుతే నీ ప్రెషర్ కంట్రోల్ చేస్తాను, నీ సెలైన్ లెక్కించి నీకు అది చేసి ఇది చేసి నేను కంట్రోల్ చేయొచ్చు. కానీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినంత మాత్రాన మరలా నువ్వు నా ఏం తిన్నావు నేనేం తాగనంటే ఏమవుతావు? రిపీట్. ఈరోజు ఇది మరలా మరలా స్ట్రెస్ చేస్తాను, ఎందుకంటే వ్యక్తిగతంగా వాక్యం చదువుతాను నేర్చుకోవాలి, వ్యక్తిగతంగా దేవుని ఆహారంతో నింపబడతాం నేర్చుకోవాలి.